రాష్ట్ర రేషన్ డీలర్లకు ఏప్రిల్ నుండి ఆగస్టు 15 వరకు కమిషన్ డబ్బులు ప్రభుత్వం ఇవ్వడం లేదని రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు BATHULA RAMESH ఆధ్వర్యంలో సోమవారం ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా జాయింట్ కలెక్టర్ని కలిసి మెమొరండం సమర్పించారు. ఈ సందర్భంలో రమేష్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం డీలర్ల కొరకు మేనిఫెస్టోలో పెట్టిన 500 రూపాయల గౌరవ వేతనం మరి 300 రూపాయల కమిషన్ని వెంటనే ప్రకటించాలని కోరుతూ, అదేవిధంగా రేషన్ షాపులో మినీ సూపర్ మార్కెట్గా గుర్తించి నిత్యవసర సరుకులు పేద ప్రజలకు అందుబాటులో తేవాలని, అదేవిధంగా దుమ్ముధూళితో తరచూ అనారోగ్యంతో పాలవుతున్న రేషన్ డీలర్ల కుటుంబాలకు హెల్త్ కార్డులు జారీ చేయాలని, బియ్యం దిగుమతి ఛార్జీలను ప్రభుత్వం భరించాలని, గత 10 సంవత్సరాలుగా పేరుకుపోయిన పాత బకాయిలను వెంటనే చెల్లించాలని BATHULA RAMESH డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రేషన్ డీలర్లు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
రేషన్ డీలర్ల గౌరవ వేతనము, రేషన్ డీలర్ల హెల్త్ కార్డ్స్, రేషన్ డీలర్ల హెల్త్ కార్డ్స్. తెలంగాణ రాష్ట్ర రేషన్ డీలర్ల దాదాపు రాష్ట్రంలో 17,000 పైచిలుకు రేషన్ డీలర్లకు గత 5 నెలల నుంచి కమిషన్ వస్తలేదు. 5 నెలల కమిషన్ వెంటనే విడుదల చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా అధ్యక్ష కార్యదర్శుల ఆధ్వర్యంలో జేసీ గారికి లెటర్ ఇవ్వడం జరిగినది. ఈ 2-3 రోజుల లోపల మాకు కమిషన్ వెంటనే విడుదల చేయకుంటే అతి త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడానికి కూడా సిద్ధపడుతున్నాం. పల్లె డీలర్లు ముఖ్యంగా చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి గారు, మినిస్టర్ గారు ఈ మెసేజ్ మా లెటర్స్ అందుకోగానే మా అందరికీ రేషన్ డీలర్లందరికీ గౌరవ వేతనం కానీ కమిషన్ కానీ వెంటనే విడుదల చేయాలి. అదే రకంగా 5వ తారీఖు వరకు మాకు గౌరవ వేతనం ప్రకటించకుంటే ఈ కమిషన్ 5వ తారీఖు వరకు వేయకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒకరోజు బంద్ పిలుపునిస్తున్నాం. శాంతియుతంగా రాష్ట్ర వ్యాప్తంగా 5వ తారీఖు నాడు ఒకరోజు రేషన్ డీలర్స్ దుకాణాలన్నీ బంద్ చేస్తున్నాం. ప్రజలారా, ఈ అసౌకర్యాన్ని కూడా మమ్మల్ని మన్నించాలి. ఆ ఒక్కరోజు ఈ లోపు మాకు గౌరవ వేతనం కానీ కమిషన్ కానీ వేస్తే ఆ బంద్ కూడా మేము చెయ్యం. శాంతియుతంగానే చేస్తున్నాం. కొంతమంది దుష్టులు దుర్మార్గులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోతున్నారని వాట్సాప్లో చేస్తున్నారు. మేము ఎక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోతలేము. మా ముఖ్యమైన డిమాండ్స్ గౌరవ వేతనం వెంటనే ప్రకటించాలి, 5 నెలల కమిషన్ వెంటనే వేయాలి, రేషన్ డీలర్లకు హెల్త్ కార్డు ఇవ్వాలి. ముఖ్యంగా వర్షాకాలంలో కొన్ని రేషన్ షాపులలో దొడ్డు బియ్యం ఉన్నాయి, ఆ దొడ్డు బియ్యం కూడా వెంటనే రిటర్న్ తీసుకుపోవాలని కోరుకుంటూ తెలంగాణ రాష్ట్ర రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం రమేష్ బాబు.
ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాక సివిల్ సప్లై మంత్రిగా బాధ్యతలు చేపట్టిన కదా, మేము ఎన్నోసార్లు వస్తాం ముఖ్యమంత్రి గారికి లెటర్ పంపడం జరిగింది. సివిల్ సప్లై శాఖ మంత్రి గారితో లెటర్ ఇవ్వడం జరిగింది. వారు ఇచ్చినప్పుడు సమయం ఇవ్వకపోవడం, ఇచ్చిన సమయంలో సుధా మా సమస్యలు ఏమాత్రం పట్టించుకోలేదు. ఇప్పటికీ గత 5 నెలల నుంచి మాకు రేషన్ ఉచిత బియ్యం పంపిణీ చేస్తున్నాం. ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చి ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా రేషన్ ప్రజా పంపిణీ వ్యవస్థను మేము సక్రమంగా ప్రజలకు చేరవేస్తున్నాం. మాకు 5 నెలల కమిషన్ ఇలా కేంద్ర ప్రభుత్వం అని రాష్ట్ర ప్రభుత్వం హామీలు తక్షణమే మాకు కమిషన్ ఇవ్వాలి. కనీసం మేనిఫెస్టోలో పెట్టిన హామీలను, ఆ 2 హామీలనన్నా ప్రభుత్వం సివిల్ సప్లై శాఖ మంత్రి గారు మీరు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు మాకు హామీ ఇచ్చిండ్రు, మీరు మేనిఫెస్టోలో పెట్టిండ్రు. కనీస గౌరవ వేతనం 5,000 రూపాయలు, మరి 300 రూపాయల కమిషన్ ఏదైతే మీరు ఇస్తారని చెప్పిండ్రో అది తక్షణమే అమలు చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు చేసినట్టారని ఆశిస్తూ, చేయకపోతే మళ్ళీ మేము రేషన్ డీలర్ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేయడానికి వెనుకాడబోమని చెప్పి తెలియజేస్తున్నాము.
మాకు 5 నెలల కమిషన్, 5 నెలల కమిషన్ సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి, 3 నెలల కమిషన్ సెంట్రల్ కమిషన్ ఇవ్వాలి. కాబట్టి దయచేసి మరి మా కమిషన్ వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము ఈరోజు మెమోరాండం ఇచ్చినాము. మాకు ఖచ్చితంగా కమిషన్ రిలీజ్ చేయాలి, లేని పక్షంలో ఉద్యమాలు చేస్తాం. వచ్చే నెల 5వ తారీఖు నాడు మేము రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపులు బంద్ చేస్తున్నాం. మరియు అదేవిధంగా మరి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళు మేనిఫెస్టో పెట్టాక 5,000 రూపాయలు మా గౌరవ వేతనము, కమిషన్ 300 ఇస్తా అని చెప్పి వాళ్ళు మాకు హామీ ఇచ్చారు. హామీ నిలబెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా.